తెల్లసింహం రోబో. అడవికి రాజు సింబా ఒక తెల్లసింహం. అతని దగ్గర బోలెడన్ని మాయాశక్తులు ఉండేవి. వాటితో అతను అడవిపై వచ్చే ఆపదల్ని దూరం చేసేవాడు. సింబా దగ్గర మాయాశక్తులున్నాయి అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. అడవిలో అంతా మంచిగా సాగుతూ ఉంటుంది. ఒకరోజు దుష్టశక్తులు కలిగిన రోబో పులి అడవిలోకొస్తాడు. అతన్ని చూసి జంతువులన్నీ భయంతో తమ తమ ప్రాణాలను కాపాడుకోవటానికి అటూ ఇటూ పరుగులు తీస్తూ ఉంటాయి. అది చూసిన ఆ రోబో పులి గట్టిగట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, <laughs> పరిగెత్తండి, పరిగెత్తండి, ఎంతవరకు పరిగెడతారో పరిగెత్తండి, కాని నేను ఎవ్వరినీ వదలను. <laughs> మరోవైపు ఒక కోతి పరిగెత్తుకుంటూ సింబా దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు,
మహారాజా మహారాజా, మమ్మల్ని రక్షించండి. అడవిలో ఒక రోబోట్ పులి వచ్చాడు. అతను అడవి మొత్తాన్ని అల్లకల్లోలం చేస్తున్నాడు.
ఇది విన్న వెంటనే సింబా రోబో పులిని వెతుక్కుంటూ బయలుదేరతాడు. పులి సింబాకు ఎదురుపడగానే, అరే ఓ రోబో పులి, నీకెంత ధైర్యం ఉంటే నా అమాయకపు జంతువుల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నా? నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే ఈ అడవిని వదిలి వెళ్ళిపో. ఓరేయ్, బహుశా నీకు నా బలం గురించి తెలియదనుకుంటా, అందుకే ఇలా మాట్లాడుతున్నా. ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో. ఇలా అని పులి సింబాపై దాడి చేస్తాడు. సింబా అతని మాయాశక్తులతో పులిని ఆపేందుకు ప్రయత్నం చేస్తాడు. కాని సింబా శక్తులు రోబో పులి శక్తుల ముందు బలహీనపడతాయి. సింబా గాయాల పాలవుతాడు. <laughs> ఇవేనా నీ శక్తులు? నీ సాధారణ శక్తులు నా రోబో శక్తుల ముందు చీమలాంటివి. నేను నీ శక్తుల్ని నలిపి పడేయగలను, అర్థమైందా? <laughs> సింబా నిస్సహాయంగా ఉండిపోతాడు. అంతలో అక్కడికొక ముసలిగ్రద్ద వచ్చి సింబాతో ఇలా అంటాడు,
సింబా, నువ్విలా నిస్సహాయపడకు. ఆ దుష్ట పులిని కేవలం నువ్వు మాత్రమే అంతం చేయగలవు.
కాని నా శక్తులు అతని ముందు పనిచేయటం లేదు.
వాడిని ఓడించడానికి కేవలం ఒకటే దారుంది. అక్కడికి వెళ్ళడానికి నీకు రెండు మాయాదారులు కనిపిస్తాయి. ఆ రెండు దారుల్లో నుండి నువ్వు అసలైన దారిని ఎన్నుకోవాలి. ఆ దారిలో నీకు నీ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది.
సరే అయితే నేను వెంటనే అక్కడికి వెళ్తాను.
కాని ఒక మాట గుర్తుపెట్టుకో, ఎప్పుడూ అత్యాశకు పోవద్దు. నీకన్నా ముందు ఇతరుల గురించి ఆలోచించు.
ఇలా అని గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సింబా వెంటనే బయలుదేరతాడు.
అతను అక్కడికి చేరుకోగానే అక్కడతనికి రెండు దారులు కనిపిస్తాయి. ఒక దారి దగ్గర బంగారు రంగు సింహం నిలబడి ఉంటుంది. మరో దారి దగ్గర ఎరుపు రంగు సింహం నిలబడి ఉంటుంది. అది చూసి సింబా అయోమయంలో పడతాడు. అంతలో బంగారు సింహం ఇలా అంటాడు, సింబా, నీకు స్వాగతం. నువ్వు నా దారి వైపురా. నేను నిన్ను బోలెడన్ని అడవులకు రాజుని చేస్తాను. లేదు, నాకు రాజవ్వాలని లేదు. నాకు కేవలం నా జంతువుల గురించి దిగులుగా ఉంది. ఆ దుష్ట రోబోట్ పులి నా అడవిని నాశనం చేస్తున్నాడు. ఆ జంతువుల గురించి వదిలే. నేను నిన్ను బోలెడన్ని అడవులకు రాజుని చేస్తాను. అప్పుడు నువ్వు నీ రక్షణ కోసం ఒక బలమైన సైన్యాన్ని తయారు చేసుకోవచ్చు. ఇంతలోనే పక్కనే ఉన్న ఎర్రసింహం ఇలా అంటుంది.
సింబా, నాకు సహాయం చేయి. నా భార్య ఆరోగ్యం బాగోలేదు. తను రెండు రోజుల నుండి ఏమీ తినలేదు. దయచేసి నాకు సహాయం చేయి.
ఎర్రసింహం మాటలు వినగానే సింబాకు గ్రద్ద చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ముందు ఇతరులకి సహాయం చెయ్యి, ఆ తర్వాత నీ గురించి ఆలోచించు అన్న గ్రద్ద మాటలు గుర్తుకురాగానే సింబా ఎర్రసింహం వైపు బయలుదేరతాడు. సింబా, తప్పు చేస్తున్నావు. ఈ అవకాశం తిరిగి రాదు. సింబా బంగారు సింహం మాటలు పట్టించుకోకుండా ఎర్రసింహం దారివైపు వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా ఎర్రసింహం ఒక పెద్ద బంగారు సింహంగా మారిపోతుంది. అది చూసి సింబా ఆశ్చర్యపోతాడు. ఎవరు నువ్వు?
సింబా, కంగారు పడకు. నేను నీకు పరీక్ష పెట్టాను. ఆ పరీక్షలో నువ్వు నెగ్గావు. ఇప్పుడు నేను నా శక్తులతో నిన్ను ఒక పెద్ద రోబోట్ సింహంగా మారుస్తున్నాను. అప్పుడు నువ్వు ఆ రోబోట్ పులిని సులువుగా అంతం చేయవచ్చు.
ఇలా అని బంగారు సింహం సింబాను ఒక పెద్ద రోబో సింహంగా మారుస్తాడు. సింబా బంగారు సింహానికి ధన్యవాదాలు చెప్పుకొని తిరిగి అడవికి వస్తాడు. రోబో పులి సింబాను చూసి అవాక్కవుతాడు. సింబా పులి రోబోట్ మధ్య భీకరమైన పోరాటం జరుగుతుంది. పులి రోబోట్ సింబా చేతిలో చనిపోతాడు. రోబో పులి చనిపోగానే సింబా తిరిగి అతని అసలు రూపంలోకి వచ్చేస్తాడు. ఇదంతా చూస్తున్న జంతువులన్నీ ఎంతగానో ఆనందిస్తాయి. ఆ అడవిలో రోబో పులి యొక్క పీడ విరగడైన తర్వాత జంతువులన్నీ ఆనందంగా ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏంటంటే, ఎవరైతే తమకన్నా ముందు ఇతరుల గురించి ఆలోచిస్తారో వారే ఉత్తములు. పెద్ద దుష్టసింహం మరియు రంగుగల గర్భవతి పులిని కాపాడిన గొరిల్లా. అడవిలో ఒక పెద్ద సింహం అరాచకం సృష్టించాడు. అతను జంతువుల్ని బలిచ్చి దుష్టశక్తుల్ని పొందాలి అనుకుంటాడు. అందుకోసం అతను జంతువుల్ని కిరాతకంగా వేటాడి చంపేస్తూ ఉంటాడు. ఒకరోజు అతను అడవిలో తిరుగుతూ ఉండగా అతని దృష్టి గొరిల్లా బిడ్డపై పడుతుంది. అతను ఆ బిడ్డను వేటాడి చంపేస్తాడు. ఇదంతా అక్కడే కొంత దూరంలో ఉన్న ఆ బిడ్డ తల్లి గొరిల్లా చూస్తుంది. తన కళ్ల ముందే తన బిడ్డను కోల్పోయిన తల్లి బాధతో ఏడుస్తూ మనసులో ఇలా అనుకుంటుంది.
బాబు, నన్ను క్షమించు. నీ తల్లి నీ కోసం ఏమీ చేయలేకపోయింది. ఈ దుష్టుడైన సింహం నా కళ్ళ ముందే నిన్ను చంపేశాడు. అయినా నేనేమీ చేయలేకపోయాను. తల్లిని అనిపించుకునే అర్హత నాకు లేదు. ఇలా జీవించడం కన్నా చావడమే మేలు.
ఇలా గొరిల్లా ఏడ్చుకుంటూ వెళ్ళి నదిలో దూకేస్తుంది. అయితే మరోపక్క చందనవన్ అనే అడవుండేది. ఆ అడవికి రాజు ఒక పులి. అతని భార్య ఒక రంగుగల పులి. ఆమె చాలా అద్భుతంగా ఉండేది. ఆమె గర్భవతి. పులి అతని భార్య జంతువుల్ని చాలా బాగా చూసుకునేవారు. వాళ్ళ అడవిలో అంతా చక్కగా నడుస్తూ ఉంటుంది. పులి అతని భార్య చెరువు దగ్గర నీళ్లు తాగుతూ ఉండగా వాళ్ల దృష్టి నీటిలో కొట్టుకుంటూ వస్తున్న గొరిల్లాపై పడుతుంది. వాళ్ళు ఆమెను నీటిలో నుండి బయటికి లాగుతారు. ఆమె స్పృహ కోల్పోయి ఉంటుంది.
ఆరే, ఈ గొరిల్లా నీళ్ళ ప్రవాహంలో ఎలా కొట్టుకుంటూ వచ్చిందో, ఎవరో ఎక్కడి నుండొచ్చిందో.
ఇలా ఆమె చెబుతూ ఉండగా గొరిల్లాకు స్పృహొస్తుంది. పులి అతని భార్యని చూసి గొరిల్లా గట్టిగట్టిగా ఏడుస్తూ ఉంటుంది.
నన్ను ఎందుకు కాపాడారు? నన్ను చావనివ్వండి. అరే, ఎవరు నువ్వు? ఎందుకు చావాలనుకుంటున్నావు?
గొరిల్లా వాళ్ళిద్దరికీ జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
చూడు, చావు దేనికి పరిష్కారం కాదు. నువ్వొక తల్లివి. తల్లెప్పుడూ ఓటమిని అంగీకరించదు. నువ్వు నీ బిడ్డను చంపిన ఆ దుష్ట సింహాన్ని చంపి నీ ప్రతీకారాన్ని తీర్చుకో. కాని అతను చాలా బలవంతుడు, అలాగే పెద్ద సింహం. నేను ఎలా అతన్ని ఎదుర్కోగలను? చూడు, తల్లెప్పుడు బలహీనురాలు కాదు. సమయం వస్తే ఆమె ఒక ఆకలితో ఉన్న సింహంలా మారి ఎంత పెద్ద బలవంతుణ్ణైనా సునాయాసంగా చంపగలదు. సరే, ఇదంతా వదిలే, నువ్వు మాతో పద. కొన్ని రోజులు మాతో కలిసి ఉంటే నీ మనసు కుదుట పడుతుంది.
ఇలా పులి గొరిల్లాను తన గుహ దగ్గరకు తీసుకుని వెళ్తుంది. మరుసటి రోజు పులి తన భర్తతో,
మహారాజా, ఏంటి విషయం? మీరు ఆ పెద్ద సింహం గురించి విన్నప్పుడు నుండి చాలా కంగారు పడుతున్నారు.
లేదు, అదేమీ లేదు, నువ్వేదో పొరపడి ఉంటా. సరేలే, నువ్వు విశ్రాంతి తీసుకో, నేనలా చెరువు దగ్గరికి వెళ్ళొస్తాను అని పులి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను అడవిలో జ్ఞాని మరియు వయస్సులో పెద్దైన ఎలుగుబంటి దగ్గరకు వెళ్ళి విషయం మొత్తం చెప్తాడు. చూడు, నువ్వు నీ భార్యను జాగ్రత్తగా చూసుకో. ఆమె ఒక్కసారి నీ బిడ్డకు జన్మనిస్తే చాలు. ఆ తరువాత ఎంత పెద్ద బలవంతున్నైనా ఆమెను ఆమె పిల్లల్ని ఏమీ చేయలేరు. నువ్వు ఆమెను అడవిలో ఒంటరిగా తిరగనివ్వకు. ఎలుగుబంటి ఇలా చెప్తూ ఉండగానే అక్కడికి రంగుపులి వస్తుంది.
ఏంటి విషయం? నాకు నా పిల్లలకి ఎవరి నుండి ఆపద పొంచుంది? ఆ గుర్తు తెలియని శత్రువెవరు? మీరెందుకు అసలు ఇంత కంగారు పడుతున్నారు?
అరే, నువ్వేంటిక్కడా?
నాకెందుకో నీ ప్రవర్తన చూసి అనుమానం కలిగింది. అందుకే నిన్ను వెంబడిస్తూ నీ వెనకాలే వచ్చాను. చెప్పు, విషయమేమిటి?
చూడు, నువ్వు చాలా అరుదైన పులివి. అంతేకాదు, నీకు పుట్టబోయే పిల్లలు కూడా చాలా అరుదైన వాళ్ళు. వాళ్ళు చాలా అద్భుత శక్తుల్ని కలిగి ఉంటారు.
ఇది మంచి విషయమే కదా?
ఇదే అసలైన పెద్ద సమస్య. గొరిల్లా చెప్పే పెద్ద సింహం సైతాన్ని పూజిస్తాడు. అతను నీకోసమే వెతుకుతున్నాడు. అతను నిన్ను బలిచ్చి అతని శక్తుల్ని మరింతగా పెంచుకోవాలి అనుకుంటున్నాడు. ఇప్పుడు నువ్వు గర్భవతివి. నీ శక్తులన్నీ బలహీనంగా ఉన్నాయి. ఇది విన్న రంగుపులి కంగారు పడుతుంది.
దీనికి పరిష్కారమేమిటి?
నువ్వు నీ పిల్లలకు జన్మనిచ్చేంత వరకు ఆ పెద్ద సింహం కంటపడద్దు. ఇదే నీకు నీ బిడ్డలకు శ్రేయస్కరం. చూడు, నువ్వు కంగారు పడకు. నేనుండగా నీకు మనకు కాబోయే బిడ్డలకి ఏమీ జరగనివ్వను. పులి ఇలా చెప్తూ ఉండగా అడవిలో ఒక్కసారిగా అల్లకల్లోలం మొదలవుతుంది.
పరిగెత్తండి, పరిగెత్తండి, అడవిలో ఒక పెద్ద సింహం వచ్చాడు.
అడవి మొత్తం అల్లకల్లోలంగా ఉంటుంది. సింహం జంతువుల్ని ఒకరి తర్వాత ఒకరిని చంపుతూ ముందుకు సాగుతూ ఉంటాడు. పులి అతని భార్య సింహాన్ని చూసి కంగారు పడతారు. అరే ఓ రంగు పులి, నేను ఊహించలేదు నువ్వు నాకు ఇంత సునాయసంగా దొరుకుతావని. ఇప్పుడు నేను నిన్ను చంపి అందరికన్నా బలవంతున్నవుతాను. ఆ తర్వాత ఈ మొత్తం సృష్టిలో నన్ను ఓడించేవారు ఎవ్వరూ ఉండరు.
అరే ఓ సింహం, నీ బలంపై ఇంత గర్వం కూడా మంచిది కాదు. అమాయకపు మరియు బలహీనమైన జంతువులని చంపి ఎవరూ బలవంతుడు కాలేదు.
చావుని ఎదురుగా చూసి నీకు పిచ్చి పట్టినట్టుంది. సింహం రంగుపులిపై దాడి చేయబోతూ ఉండగా పులి అడ్డుపడతాడు. సింహం దాడికి గురై కింద పడిపోతాడు. ఇది చూశాక రంగుపులి ఇంకాస్త కంగారు పడుతుంది. చూడు, నా గురించి ఆలోచించుకో, నువ్విక్కడి నుంచి పారిపో. రంగుపులి అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. సింహం కూడా ఆమెను వెంబడిస్తాడు. గర్భవతి కావటం వల్ల ఆమె ఎక్కువగా వేగంగా పరిగెత్తలేకపోతుంది. ఆమెకు పురిటి నొప్పులు మొదలవుతాయి. వెంటనే ఆమె చెట్టు పొదల్లోకి వెళ్లి దాక్కుంటుంది. సింహం ఆమెను వెతుకుతూ ఉంటాడు. ఇక్కడే ఉండాలి కదా, ఇంతలోనే ఎక్కడికి మాయమైపోయింది? ఓసేయ్ పులి, నాకు తెలుసు నువ్వు ఇక్కడే ఎక్కడో దాక్కున్నావని. ఈరోజు నువ్వు నా నుండి తప్పించుకోలేవు. ఒకవైపు సింహం రంగుపులిని వెతుకుతూ ఉంటే మరోవైపు రంగుపులి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది.
ఇంతలో గొరిల్లా కోతుల సైన్యాన్ని తీసుకుని అక్కడికొస్తుంది.
ఓరే సింహం, నువ్వు ఎంతోమంది అమాయకపు జంతువులని చంపేశావు. నా కళ్ల ముందే నా బిడ్డని చంపావు. కాని నేను ఏమీ చేయలేకపోయాను. చాలిక, ఈ రోజు నుండి నువ్వు ఏ తల్లి నుండి తన బిడ్డను దూరం చేయలేవు.
ఇది విన్న సింహం గట్టిగా నవ్వుతూ ఇలా అంటాడు, నువ్వు ఈ కోతుల సైన్యాన్ని తీసుకొని నన్ను చంపుతావా? నేను క్షణాల్లో మీ అందరినీ చీమలు నలిపినట్టు నలిపేస్తాను. గొరిల్లా తన సైన్యాన్ని తీసుకుని సింహంపై దాడి చేస్తుంది. వాళ్ల మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. మరోపక్క రంగుపులి ఇద్దరు బిడ్డలకు జన్మనిస్తుంది. సింహం గొరిల్లా ఆమె సైన్యం ముందు బలహీనపడుతూ ఉంటాడు. ఇది గమనించిన గొరిల్లా ఒక పెద్ద రాయి తీసుకొచ్చి సింహంపై వేస్తుంది. సింహం అక్కడికక్కడే చనిపోతాడు. ఇక పులి అతని భార్య గొరిల్లాకు ధన్యవాదాలు తెలుపుకుంటారు. అడవిలో తిరిగి సంతోషం నెలకొంటుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఆపదలో ఉన్నప్పుడు బలహీనుడు కూడా బలవంతుడైపోతాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అనాథ సింహం సింబా అయ్యాడు అడవికి రాజు మరియు తోడేళ్ళు. అడవిరాజు సింహం చావగానే సింహం భార్య దుఃఖంలో మునిగిపోతుంది. తోడేళ్లు అడవిలో విధ్వంసం సృష్టించటం మొదలుపెడతాయి. ఇంతమంది తోడేళ్ల మధ్యలో తను ఒక్కతే అయిపోతుంది. మెల్లమెల్లగా తోడేళ్లు మొత్తం అడవిని తమ అదుపులోకి తీసుకుంటాయి. జంతువులు తోడేళ్ల కంట పడకుండా సింహం భార్యను కలవటానికి వెళ్తాయి.
మహారాణి, ఇలాగే కొనసాగితే ఈ అడవి అంతా నాశనమైపోతుంది. మీరు త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. ఇప్పుడు మీరే మా చివరి ఆశ.
అవును, మీరే ఇలా ఓటమిని ఒప్పుకుంటే మా సంగతేమిటి? మేము అడవిలో ఎలా బ్రతకాలి? అడవిలో ఒక్కొక్కటిగా జంతువులు చస్తున్నాయి. కొద్దో గొప్పో మేమే ఈ అడవిలో మిగిలున్నాం. ఇప్పుడు ఈ అడవిని కాపాడే బాధ్యత మీ చేతిలోనే ఉంది.
నేనిదంతా చూసి విసిగిపోయాను. ఇక నాలో ఓపిక చచ్చిపోయింది. ఇప్పుడు ఈ అడవికి కాబోయే కొత్త రాజే ఏదో ఒకటి చేయగలడు.
కానీ మన అడవికి కొత్త రాజు ఎవరు?
ఎవరో ఒకరు మనల్ని కాపాడ్డానికి తప్పకుండా వస్తాడు.
రాజు ఎవరు అన్న విషయం గురించి జంతువులన్నీ ఆలోచనలో పడతాయి. అంతలో అక్కడికి ఒక పెద్ద గ్రద్ద వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ సమాచారాన్ని అందిస్తుంది. అది విన్న జంతువుల మనసులో ఆనందం, దుఃఖం, దిగులు అన్నీ ఒక్కసారిగా మెదులుతాయి. మహారాణి, అలాగే మీరందరూ కూడా నా మాటలు జాగ్రత్తగా వినండి. ఒక సింహం పిల్లవాడు గాయాల పాలై అడవిలో ఉన్న చెరువుగట్టు దగ్గర పడి ఉన్నాడు. తోడేళ్ల కన్ను ఆ పిల్లవాడిపై పడకముందే మనం వాడిని కాపాడాలి.
చాలా మంచి కబురు చెప్పావు. నేను వెంటనే నా స్నేహితులను తీసుకుని వెళ్ళి అతన్ని ఇక్కడికి తీసుకుని వస్తాను. రాణిగారి గుహలో అతడు సురక్షితంగా ఉంటాడు.
మనకు రాజు దొరికాడనుకుంటా. కానీ మిగతా విషయాలు మనం వాడిని కలిసిన తర్వాత మాట్లాడుకుందాం. అతను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం మనందరికీ ఎంతో ముఖ్యం.
రాణి చెప్పిన మాటలకు జంతువులన్నీ ఏకీభవిస్తాయి. అవన్నీ ఎంతో ఆతురతగా సింహం పిల్లాడి రాక కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. కొద్దిసేపట్లోనే కోతి తన స్నేహితులు ఆ సింహాన్ని అక్కడకు తీసుకువస్తాయి. అతన్ని చూసి అందరూ అవాక్కవుతారు.
ఇతనికి చాలా గాయాలయ్యాయి. ఇతనికి ఇన్ని గాయాలు ఎలా అయ్యాయి?
కానీ ఇతని ముఖంలో తేజస్సు ఏమాత్రం తగ్గనేలేదు. ఇతనిలో మన అడవికి రాజయ్యే అన్ని గుణాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇతనే మన అడవికి రాజవుతాడు. స్పృహలోకి రానివ్వండి. మనం బలవంతంగా వీడిని రాజును చేయలేము. ఇతడి తల్లిదండ్రులతో కూడా మనం మాట్లాడాలి.
కొద్దిసేపట్లోనే అతనికి స్పృహొస్తుంది. మీరందరూ ఎవరు? నేనిక్కడికి ఎలా వచ్చాను? నేను ఎక్కడ ఉన్నాను?
నువ్వు మా అడవిలోని చెరువుగట్టు దగ్గర స్పృహ కోల్పోయి పడి ఉంటే మేమందరం నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఈవిడ మా మహారాణి. ఇప్పుడు నువ్వు నీ గురించి చెప్పు. భయపడకు బాబు, నువ్వు ఎవరో చెప్పు. నీ తల్లిదండ్రులు ఎక్కడున్నారు? మేము వాళ్ళను వెతికి నీ దగ్గరకు తీసుకొనొస్తాము.
నా తల్లిదండ్రులు వాళ్ళని ఆ దుష్టతోడేళ్లు మోసగించి చంపేశాయి. నేను ఎలాగోలాగా వాళ్ళ నుంచి తప్పించుకున్నాను. నేను నా కుటుంబంతో కలిసి పక్క అడవిలో ఉండేవాణ్ణి. నా పేరు సింబా. ఆ దుష్టతోడేళ్లు నా కుటుంబాన్ని, నా అడవినంతటినీ నాశనం చేశాయి. నేనొక్కనే ఎలాగోలాగా తప్పించుకుని వచ్చాను.
అయితే నీ శత్రువు మా శత్రువు ఒక్కడే అన్నమాట. మేము కూడా ఆ తోడేళ్లతో విసిగిపోయాము. రాణి ఉంది కాబట్టే మా అడవి సురక్షితంగా ఉంది. కానీ ఇప్పుడు మాకు ఒక కొత్త రాజు కావాలి. సింబా ఇక్కడ ఉన్నాడన్న విషయం ఎవరికీ తెలియకూడదు. ఈ విషయం తోడేళ్లకు గనక తెలిస్తే అవి వీడిని చంపడానికి ఇక్కడికి కూడా వస్తాయి. వీడు యోగ్యుడు. అలాగే పెద్దవాడయ్యేంతవరకు వీడిని ఇక్కడే దాచిపెడదాం. ఇదే వీడికి సురక్షితమైన స్థలం.
నేను నా అడవిని కాపాడుకోలేకపోయాను. కానీ తప్పకుండా మీ అందరికీ సహాయం చేస్తాను. ఈ రోజు నుంచి మీరందరూ నా కుటుంబ సభ్యులు. రాణిగారు, నేను మిమ్మల్ని అమ్మా అని పిలవచ్చా?
దీనికన్నా నాకు గొప్ప ఆనందం ఏముంటుంది? ఇవాళ నాకు నా కొడుకు దొరికాడు.
జంతువులన్నీ ఈ విషయాన్ని తమ వరకే దాచుకుంటాయి. కాలం గడిచే కొద్దీ సింబా రాణి అడుగుజాడల్లో పెరగసాగాడు. రాణి సింబాకు మంచి పౌష్టికాహారాన్ని ఇచ్చేది. అంతేకాదు, వాడికి వేటాడడంలో నైపుణ్యాన్ని నేర్పించేది. సింబా పక్షులు మరియు కోతుల సహాయంతో అడవిలోని అణువణువుని తెలుసుకుంటాడు. సింబా ఒక బలవంతుడైన పెద్ద సింహంగా మారుతాడు. అతన్ని చూసి ఎంతటి పెద్ద జంతువైనా భయపడేది.
ఇప్పుడు నువ్వు ఆ దుష్ట తోడేళ్లని ఎదుర్కొని నీ పగను తీర్చుకోగలవు. అంతేకాదు, ఈ ఎడవని కూడా ఆ దుష్ట తోడేళ్ల బారి నుండి విడిపించగలవు. మేమందరం ఈ పోరాటంలో నీకు తోడుగా ఉన్నాం.
అయితే ఆలస్యం ఎందుకు? ఈరోజే మనం ఆ దుష్టతోడేళ్లకు బుద్ధి చెప్దాం. పదండి.
పెద్ద పెద్ద జంతువులన్నీ సింబాతో పాటు తోడేళ్ల స్థావరం వైపు బయలుదేరుతాయి. తోడేళ్లన్నీ తమ సంస్థానంలో బాగా తిని హాయిగా పడుకుని ఉంటాయి. సింహం వాటి దగ్గరకొచ్చిందన్న ఊహ కూడా వాటికి రాదు. కాని ఒక్కసారిగా సింహం గర్జించటంతో తోడేళ్లన్నీ ఒక్కసారిగా నిద్రలేస్తాయి. ఇదేంటి, మనం సింహాలన్నింటినీ చంపేశాం కదా, ఇప్పుడు ఈ సింహం ఎక్కడ్నుంచొచ్చింది? అసలు నువ్వు ఎవరివి, ఎక్కడ్నుంచొచ్చావు? ఒకప్పుడు మీరందరూ కలిసి నన్ను అనాథం చేశారు. ఎన్నో జంతువులు మీ వల్ల తమ కుటుంబాల్ని కోల్పోయాయి. ఈరోజు నేను మీ అందరినీ అంతం చేస్తాను. అయినా మనకేంటి, ఇవాళ మనం దీన్ని కూడా చంపేద్దాం. అందరూ సిద్ధమవ్వండి. సింహం గర్జన విని తోడేళ్లన్నీ సింహంతో పోరాటానికి సిద్ధమవుతాయి. కాని సింబా వాటికి యుద్ధానికి సిద్ధమయ్యే సమయం కూడా ఇవ్వకుండా వాటిపై దాడి చేస్తాడు. ఒక్కొక్కరిగా వారిని గాయాల పాలు చేస్తాడు. ఇక మహారాణి జంతువులందరి సమక్షంలో సింబాని ఆ అడవికి రాజుగా చేస్తుంది. ఆ రోజు నుంచి చుట్టుపక్కల్లో ఉన్న అడవుల్లో కూడా శాంతి నెలకొంటుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.